హాయ్ ఫ్రెండ్స్, తేగలతో ఇలా స్వీట్ చేసి పెడితే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా 4 తేగలు తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. తర్వాత వీటిని నార లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ ముక్కలను మిక్సీలో వేసుకోవాలి. ఈ ముక్కల్ని మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత సైజు కొబ్బరి తీసుకొని ముక్కలు చేసుకోవాలి. తర్వాత బెల్లం కూడా ఇంత సైజు తీసుకొని రెండు కలిపి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఈ కొబ్బరి బెల్లం పౌడర్ని తేగల పౌడర్లో వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత 2 యాలకులను మెత్తగా పౌడర్ లాగా దంచి అందులో వేసుకోవాలి. తర్వాత దీని మీద మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచాలి. 10 నిమిషాల తర్వాత ఇది బాగా కలిపి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటే తేగలతో స్వీట్ రెడీ అయిపోయిందండి. ఈ పౌడర్ని లడ్డూల్లాగా కూడా చేసి సర్వ్ చేయొచ్చు. వీటిని అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.